కాకా నమస్తే, మీ పేరు?
సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి. ఎలక్షన్లు వచ్చినాయి, మరి ఎవరు గెలుస్తారు?
జగనే.
జగనే. ఎందుకు?
ఎందుకంటే చేసే పనులు బట్టి.
ఏం పనులు చేసిండు?
ఏ సంక్షేమ పథకాలు.
మీకేమన్నా చేసిందా? మీకేమన్నా పథకాలు చేసిందా?
మాకు వచ్చినా రాకపోయినా అందరికి వస్తున్నాయి. అది అందరికి వస్తున్నాయి.
అందరి గురించి ఓకే పెద్ద మనిషి, ఇప్పుడు రాష్ట్రంలో అందరికి వస్తున్నాయి ఓకే, మీకేమన్నా పథకాలు వచ్చినాయా మరి?
మాకంటే IT కార్డులు ఉన్నాయి,
IT corridor.
అందువల్ల రావు. ఎందుకు వచ్చేది ఇదే పావలా స్టారు పావలాతోటే పోయింది, 24 సీట్లతోటి అప్పుడే పోయినట్టు లెక్క.
<laughs>
అది
పవన్ కళ్యాణ్ మన గురించి మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ సీట్ల గురించి
ఇంకేం లేదు, మాట్లాడే పనే లేదు.
టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అధికారంలోకి వస్తున్నాం మేము అంటున్నారు.
ఇంకా 50 మందిని కలుసుకోమను, ఏది రాదు.
50 మంది కలిసినా కదా అధికారంలోకి రాదంటారా?
రాదు రాదు, మరి మర్చిపోయి కూడా రాదు.
ఎందుకట్లా?
అది
జగన్కి ఓట్లు వేయడానికి గల కారణాలు ఏంది? ఎందుకు జగన్?
కారణాలంటే పథకాలు వస్తున్నాయి కదా అన్ని ఇళ్ళకి, అందువల్ల.
ఇక్కడ లోకల్గా చూసుకుంటే గద్దె రామ్మోహన్ గారు మళ్ళీ గెలుస్తామంటున్నారు.
ఏమి ఉండదు.
అవినాష్ గారు గెలుస్తారా?
జగన్ గురించైనా ఇటేస్తారు. అది లోకల్ లీడర్లు కాకపోయినా పైన జగన్ గురించైనా ఇటేస్తారు. అది 24 సీట్లతోటే పోయింది పావలా స్టారు. అప్పుడు దాకా 2 3 అన్న వస్తాయి అనుకోను, అవి కూడా రావు.
జనసేన ఇప్పుడు ఏ సీట్లు గెలవదంటారా?
ఏం మాట్లాడే పనే లేదు.
ఎందుకు?
ఎందుకంటే ఈయన్ని చూసి ఏముంది, 10 కోట్లు ఇస్తే నీ పక్కే వస్తాడు, మీ విలేకరుల పక్కే వస్తాడు. అటే చంద్రబాబు కళ్ళు ఏమి ఉండడు. ఆహా, ఒక 10 కోట్లు ఇస్తే మళ్ళీ మీ కళ్ళే వస్తాడు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్కి డబ్బులు ఇచ్చిర్రు అంటున్నారు.
మరి డబ్బులు ఇవ్వబట్టే వాడు కాళ్ళు పట్టుకుంటుండు. లేకపోతే ఈ ముండక 24 సీట్లు ఇటుమైంది. జనాన్ని పెట్టుకొని ఒక 50 సీట్లు ఒక 100 సీట్లు డిమాండ్ చేయకుండా వాడు డబ్బులు ఇవ్వబట్టే ఆ ముండ కాళ్ళు పట్టుకొని వాడు పక్క ఉంటుండు. అది లేదంటే 24 సీట్లు ఏంది ఈ ముండకి? సగం కాకపోయినా ముప్పావులంతా ఒక 40 పైసలంతా అన్న ఉండాలిగా. అది
అంటే ఇంకా సీట్లు ఉన్నాయి కదా, ఆ సీట్ల భాగంగా ఇంకా జనసేన
ఏముండదు. వాడు చెప్పినట్టే ఈ జనసేనకు నిలబెట్టేది కూడా ఈడి క్యాండిడేట్లే, తెలుగుదేశం క్యాండిడేట్లే. అది రేపు ఒకవేళ గెలిచినా ఈ నలుగురు కూడా అటే పోతారు తెలుగుదేశంలోకి.
జనసేన టీడీపీ ఎటు పోతారు?
ఈ ముండ ఏదైనా తాలు తాళన్నా కూడా పవను అటే పోతారు ఆ నలుగురు. అది
టీడీపీ జనసేన పొత్తుల భాగంగా అధికారంలోకి రాదంటారు.
అస్సలు మర్చిపోయి కూడా రాదు.
మర్చిపోయి కూడా రాదు. ఈ జనసేనలో నిలబడ్డోళ్ళు కూడా నలుగురు ముగ్గురు తెలుగుదేశంలోకే పోతారు. వీడు తలగా ఎట్టి ఇదిలిచ్చినా కూడా అది వీడు ఇదిలీయకుండా వాడు కాళ్ళు పట్టుకుంటా ఉండడు ఇప్పుడు. అది సంగతి.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు అధికారంలోకి రారంటారు.
రారు, మర్చిపోయి కూడా రారు.
మళ్ళీ జగనే.
జగనే.
మీ పేరు?
కోటిరెడ్డి
ఇక్కడ దేవినేని అవినాష్ గారు ఇక్కడ రంగంలోకి దిగారు. ఇక్కడ మరి గెలవబోతున్నారా వారు?
గెలుస్తారు.
ఎందుకు? ఎందుకు?
జగనన్న చేసే సంక్షేమ పథకాల వల్ల ఆయన గెలుస్తాడు.
జగన్ గారు చేసే సంక్షేమ పథకం అంటే జగన్ గారు ప్రభుత్వంలో జరుగుతున్నాయి కదా, దేవినేని అవినాష్ గారు ఎమ్మెల్యే కాదు కదా.
కాకపోయినా ఆయన పథకాలు ఉన్నాయిగా, ఆయన చూసైనా ఓటేస్తారు. అవినాష్ గారు యువకుడు, విద్యావంతుడు, కుర్రోడు, ఆయన అందరూ ఒకసారి చూడాలని కోరిక.
దేవినేని అవినాష్ గారికి ఓటు ఎందుకు వేయాలి అంటారు? అంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో సరే ఎమ్మెల్యే కాకపోయినా కూడా వాళ్ళు చేస్తున్నారు యువకుడు అని అంటున్నారు మీరు. అంటే వారి వల్ల ప్రజలకు ఏమన్నా జరిగిందంటారా?
ఇంకా అన్ని పథకాలు ఆయన దగ్గరుండి ఇప్పిస్తుండగా, ఆయన ఇన్ఛార్జిగా ఉండి అన్ని పథకాలు ఆయనే దగ్గరుండి ఇప్పిస్తుండు. ఇక్కడ కృష్ణలంకలో మాన్యువల్ అది కట్టించిండు ఆయన దగ్గరుండి. చాలా పనులు చేసిండు మా డివిజన్లో, చాలా పనులు చేసిండు ఆయన అవినాష్ గారు.
ఇక్కడ
అందుకని ఆయన ఓటేయాలి.
కృష్ణలంక డివిజన్లో
మా డివిజన్లో ఆయనకి పక్కా ఓట్లు వేస్తారు. మా 22 డివిజన్లో ఆయనకి 6,000 7,000 మెజార్టీ వచ్చింది. అది
దేవినేని అవినాష్ గారు టాక్ ఏమొస్తుందంటే ఎమ్మెల్యే గెలిస్తే మంత్రి కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి భారీ ఎత్తున అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది మీరు
ఆయన గెలిస్తే మంత్రి పక్క, అది గ్యారంటీ.
కన్ఫర్మ్ అంటారా?
ఆయన గెలిస్తే పక్కగా మంత్రి కూడా ఇస్తారు ఆయనకి. వాళ్ళ నాన్నగారి పేరుంది, అందువల్ల ఇస్తారు ఆయన.
టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఎవరైతే అభ్యర్థి ఉన్నారో వాళ్ళు గెలిచే అవకాశాలు లేరంటారా మరి? అంటే ఇప్పుడు అధికారంలోకి రావాలని వాళ్ళు పెద్ద ఎత్తున
చేస్తారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. అయినా వాళ్ళ నమ్మరు, వాళ్ళ జగనన్న పథకాలను చూసి ఓట్లేస్తారు. అది.
జగనన్న పథకాలు చూసేస్తారు.
ఈసారి ఎలక్షన్స్‌లలో ఏ ప్రభుత్వం వస్తే బావుంటదని అనుకుంటున్నారు మీరు?
మేము జగన్ వస్తేనే బాగుంటది. అంటే ఇంకొకటి, కొందరేమో అన్ని పథకాలు తీసుకుంటుండ్రు, తిడుతున్నారు.
ఎందుకనమ్మా? హ్మ్.
కొన్ని కొన్ని మంచి చేస్తున్నాడు.
హ్మ్.
కొన్ని ఏందో ఈ రోడ్లని అదని ఇదని తప్పుగా మాట్లాడుతుండ్రు.
హ్మ్.
అది.
హ్మ్.
అన్నీ మంచి చేస్తున్నాడు.
హ్మ్.
తీసుకుంటున్నారు, తిడుతున్నారు. ఆ ఒక్కటి సరి చేసుకోమను.
హ్మ్. హ్మ్.
అన్నీ చేస్తున్నాడు గానీ, ఈ రోడ్లని అదని ఇదని కొన్ని ఇది చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేంటి అన్నీ తీసుకొని మళ్ళీ ఏనే ఇది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మాకు కోపమొస్తుంది కూడా. మా ఎదుట అంటుంటే.
అంటే సంక్షేమ పథకాలు ప్రజలకు వస్తున్నాయి.
హ్మ్.
తీసుకొని మళ్ళా తిడుతున్నారని అంటున్నారు.
ఆ!
హ్మ్.
హ్మ్. అది. ఆడోళ్ళు తీసుకొని గూడా.
మామూలుగా ఇప్పుడు మీకు డ్వాక్రా దాంట్లో గూడా రుణమాఫీ అయిందా?
ఆ! కాలేదు. ఇది ఈ సంవత్సరం ఇంగా కాలే.
ఆ! ఆ! మామూలుగా అంతకుముందు అయిందా?
అంతకుముందు మేము కొత్తగా పెట్టుకున్నాం.
ఓకే.
కాలే. అందరూ ఇదివరకు చేశాడు.
మీకు తెలిసిన వాళ్ళకయిందా?
ఆ! అయింది.
ఓకే.
ఆ! అయిందయ్యా. అయింది. అయిపోయింది కూడా ఇప్పుడు.
మీకు తెలిసిన వాళ్ళకు జగన్ గారి సంక్షేమ పథకాలు వస్తున్నాయి. అమ్మ ఒడి గాని ఇలాంటివి.
ఆ! అన్నీ, అన్నీ మా మనవరాలికి గూడా వస్తుంది.
వస్తుందా?
ఆ! మా ఆయన గారికి పింఛను గూడా వస్తుంది. అంకులుకి పింఛను వస్తుంది.
ఓకే.
నాకు 15,000 ఏత్తారు చూడు, అవి కూడా వస్తున్నాయి.
హ్మ్. ఓకే.
చేస్తున్నాడు, చేయలేదంటంలే.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని ఎందుకో మరి అంటున్నారు, తెలవటం లేదు మాకే.
ఇప్పుడు ఇక్కడ అవినాష్ గారు నిలబడుతున్నారు గదా!
హ్మ్.
ఆయన ఎలాంటి వ్యక్తి? ప్రజలతోని కలిసిపోయే వ్యక్తా? మంచిగా మాట్లాడతారా మీతోని?
బానే మాట్లాడుతున్నాడు.
హ్మ్.
మంచాయన ఆయన.
హ్మ్.
మంచాయనే.
మంచిగానే.
హ్మ్. హ్మ్.
ఆయనని గెలిపించుకోవాలని ఉందా మీకు?
ఆ!
హ్మ్.
హ్మ్. జగన్ ఎంతో ఆయనంతే మాకు.
హుహు.
అంతే.
అంతేనా?
అంతే. జగన్ ఎంత అంతే.
ఓకే. సో, జగన్ గారెంతో దేవినేని అవినాష్ గారు కూడా అంతేనా?
అంతే. అంతే. హ్మ్.
హ్మ్.
హ్మ్. ఆయన్ని కూడా గెలిపిత్తాం. కానీ ఈ జగనే కొద్దిగా చూసుకోవాల.
Thank హ్మ్.
అది. అందరికి ఇస్తున్నాడు.
హ్మ్.
మా పల్లెటూర్లకెళ్ళి, మాది ప్రకాశం జిల్లా.
ఆహా!
దర్శి అందరికీ పోయి వానొచ్చి పోయినోటికి లచ్చలు లచ్చలు ఇస్తున్నాడు. అన్నీ చేస్తున్నాడు.
ఆ! హ్మ్.
మరి ఎందుకు మాట తింటున్నాడో మాకు అదే అర్థం కావటం లే. అది ఒక్కటి సరి చేసుకోవాలి ఆయన.
ఓకే.
అది. సరే.
సరే అమ్మ.
అన్న మీ పేరు?
సాయిబాబు.
రానున్న ఎలక్షన్‌లో ఏ పార్టీ గెలవబోతుందంటారు?
వైఎస్ఆర్సీపీ 160 నుంచి 170 సీట్ల దాకా గెలుస్తుంది.
ఎందుకు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రాష్ట్ర ప్రజలు కులాలకి మతాలకి అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి కట్టుబడి ఉన్నారు, కృతజ్ఞతగా ఉన్నారు. సంక్షేమాన్ని పేదలు మధ్యతరగతి ప్రజలు ఏదైతే చూశారో వాళ్ళందరూ కూడా పార్టీకి కట్టుబడి ఉన్నారు. వాళ్ళ రుణం తీర్చుకోవడానికి అన్న చెప్పినట్టు అన్న ఎన్నో బటన్లు నొక్కారు కదా, 2 బటన్లు నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే జనాలు ఏమంటుర్రు అంటే బాబు వస్తే మా చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి జరుగుతది. అభివృద్ధి పరంగా అంటే ప్రాజెక్టుల పరంగా జగన్ గారు ఓన్లీ పథకాలు ఇచ్చి మభ్య పెడుతుర్రు జనాలని అని Public Talk ఉంది. అంటే దీని విషయానికి వస్తే మీరేమంటారు?
ఆ మాయ మాటలు చెప్పే 2014లో గద్దెనెక్కాడు, 2019 వరకు చూశారు. ఆ మాయ మాటలు అని చెప్పే కదా అతనికి 23 సీట్లకే పరిమితం చేసింది. ఇవాళ ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు చంద్రబాబు నాయుడిని. మళ్ళీ మాయ మాటలు చెప్తే నమ్మే పరిస్థితి లేదు. ఏదైనా తాత్కాలిక రాజధాని అని చెప్పి తాత్కాలికంగా సచివాలయం కట్టి, తాత్కాలిక హైకోర్టు కట్టి ఇవాళ ప్రజలకి దశ దిశ లేకుండా, రాజధాని దశ దిశ లేకుండా చేసింది చంద్రబాబు నాయుడు. ఆ రోజు పర్మనెంట్గా నిర్మించుంటే ఇవాళ వేరేలాగా ఉండేది. రాజధాని నిర్మాణం అని చెప్పి అవినీతి, వేల కోట్ల అవినీతి చేశారు తండ్రి కూడా కలిపి. ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు చంద్రబాబు నాయుడు. ఎన్ని పొత్తులు పెట్టుకున్నా ఎంత కూటమితో ముందుకెళ్ళినా కానీ చంద్రబాబు నాయుడు అయితే నమ్మే పరిస్థితి లేదు. అదేంటంటే కులాలను చీల్చి మతాలను చీల్చి ఏదో రకంగా గద్దెనెక్కాలని చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నాడు. కానీ వాళ్ళ ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. అది దానికి మన రాప్తాడు సభే, సిద్ధం సభే దానికి నిలువెత్తు సాక్ష్యం.
అంటే రాప్తాడు సభ అనేది అంటే పరిటాల ఫ్యామిలీని దెబ్బ కొట్టడానికి చేసిన సభ అంటారు కానీ ప్రజల కోసం చేసిన సభ అనట్లే కదన్న అందరూ.
దాదాపు అక్కడ 52 నియోజకవర్గాలు ఆ సభకి స్వచ్ఛందంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వచ్చారు వాళ్ళంతా కూడా. ఒక ఆఫ్టర్ ఆల్ పరిటాల రవి కొడుకు గురించో, పరిటాల సునీత గురించో, లేకపోతే వాళ్ళని దెబ్బ కొట్టడానికో అక్కడ ఏదో టీడీపీ పార్టీ బలంగా ఉందని వాళ్ళు భ్రమపడుతున్నారేమో కానీ ఆ పరిస్థితి అయితే లేదు. 52 నియోజకవర్గాల నుంచి స్వచ్ఛందంగా జనం వచ్చారు. అభిమానం డబ్బులతోనో మనం ఇంకోటో ఇంకోటో చెప్పుకుంటే ఇదవ్వదు కదా.
తూర్పు విజయవాడకు వస్తే మళ్ళీ గద్దె రామ్మోహన్ గారే గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
సేమ్ చంద్రబాబు నాయుడిని మాటలు, అబద్ధాలు, షోపుటప్పులు ఎలాగైతే 2014 నుంచి 19 వరకు చూశారో సేమ్ గద్దెను కూడా అదే పరిస్థితి. 2 సార్లు గెలిపించారు. ఏ రోజు ఒక గుమ్మం ఎక్కి ఒకళ్ళ సమస్య తీర్చిన పరిస్థితి లేదు. ఇవాళ అవినాష్ గారు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న కాడి నుంచి కూడా తూర్పు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కోట్లలో ఉంది. వాళ్ళ ప్రజలు కూడా నిత్యం అందుబాటులో ఉండి ఎవరైతే వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారో వాళ్ళకే ఇదవుతామని చూస్తున్నారు తప్పితే వాళ్ళకే మద్దతు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ వైపు నడిచే ఇదిలో ఉన్నారు తప్పితే ఈ షోపుటప్పులకేనో ఏదో 4 తోపుడు బళ్ళు ఇచ్చి ఫోటోలు దిగి షోపుటప్పులు చేసే పరిస్థితి అయితే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. తూర్పు నియోజకవర్గ ప్రజలైతే అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా లేరు. భారీ మెజారిటీతో రాబోయే రోజుల్లో అవినాష్ గారు అయితే తప్పకుండా గెలుస్తున్నారు. ఈసారి గద్దె ఓడిపోవడం అనేది పక్క. అది జనం నుంచి వచ్చింది, అది ఒక నాయకులు లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు డిసైడ్ చేసింది కాదు. అది
ఇప్పుడు పథకాలు మీ ఇంట్లో ఎవరికైనా వచ్చినాయన్న?
మా ఇంట్లో కాపు నేస్తం వస్తుంది, మా నాన్నగారికి వాహన మిత్ర ఆటో వస్తుంది, ఆటోది. అది.
Thank you.